అసలు దుష్ప్రచారం ఆపండి, నిజాలు బయటికి రావాలి అని సుప్రీంకోర్టుకు వెళ్ళింది ఎవరండి? దుష్ప్రచారం ఆపండి, నిజాలు బయటికి తీసుకొని రావాలి, దుష్ప్రచారాలు ఆపండి, నిజాలు బయటికి తీసుకొని రండి అని చెప్పి సుప్రీంకోర్టుకు పోయింది ఎవరు? వైవీ సుబ్బారెడ్డి. పోయింది వైవీ సుబ్బారెడ్డి, తెలుగుదేశం వాళ్ళు కాదు. మరి ఆయన మీద ఆరోపణలు ఏందని నాకు అర్థం కాదు, సెన్స్ ఉండాలి. అసలు ఆ మనిషి వైవీ సుబ్బారెడ్డి అనే అనే వ్యక్తిని మీరు ఎప్పుడైనా ఆయన ఇంటికి పోయినారా? హైదరాబాద్ ఒకసారి పోండి, పక్కనే ఒక ఆయన ఇంట్లోనే గోపూజ జరుగుతుంది, ఇంట్లోనే. ఇదే వైవీ సుబ్బారెడ్డి గారు అయ్యప్ప మాల కనీసం ముప్పై ఐదు నలభై సార్లు వేసుకొని ఉంటాడు. అదేమంటారు స్వాముల్లో కూడా కేటగిరీ, గురుస్వామి కేటగిరీ. కనీసం ముప్పై ఐదు సార్లు నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి ముప్పై ఐదు సార్లు నలభై సార్లు కనీసం పోయి ఉంటాడు ఆయన. ఏం ఆరోపణలు చేస్తూ ఉన్నారో, ఎందుకు చేస్తూ ఉన్నారో మీకే తెలియదు.